అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా నాకు మోటివేషన్గా ఉంటుంది, ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో అందుకు కంపల్సరీగా మీ నుంచి నాకు లైక్ అనే ఒక చిన్న సహాయాన్ని చేయవలసిందిగా కోరుతున్నాను. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంకు ఎక్కువ ఉన్న నియోజకవర్గాలు ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. సో అయితే ఆ నియోజకవర్గాలలో ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ అనేది ఎక్కువగానే ఉంది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకాలు కావచ్చు, సో ఇలాంటి అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ నుంచి రాజశేఖర రెడ్డి ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ అనేది రావడం జరిగింది. సో అయితే ఇప్పుడు అదే నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టు ఓట్ బ్యాంకు తగ్గిపోయిందని చెప్పేసి పరిశీలకులు అంటున్న సమాచారం. సో ఒక విధంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. సో అందులో బద్వేలు, అరకు, సో ఇలాంటి నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించింది, విజయాన్ని అందుకుంది. సో అయినప్పటికీ పోలవరం, రంపచోడవరం, సో మరి ముఖ్యంగా పోలవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపించడానికి, ప్రజల పక్షాన నిలబడడానికి, ప్రతిపక్షంగా అక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి అక్కడ బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు లేకపోవడం వలన అక్కడ చాలా ఇబ్బందిగా కూడా ఉంది అనమాట. అక్కడ ఓట్ బ్యాంకు తగ్గింది పోలవరం నియోజకవర్గంలో. అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేమ్ పరిస్థితి, అక్కడ కూడా పట్టు తగ్గిపోయింది. సో అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టు తగ్గింది గుంటూరు నియోజకవర్గాలలో. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలలో వచ్చే ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాగే ఉంటే అక్కడ ఓడిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే ఆది నుంచి ఇప్పటి వరకు ఏదైతే ఓట్ బ్యాంక్ ఉన్నదో ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా తగ్గిపోయిందంట. సో అక్కడ స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జీలు చేస్తున్న పనితీరు, అక్కడ స్థానికంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారో వారు వారి నిర్లక్ష్యం వలన అక్కడ పట్టు తగ్గిపోయిందని చెప్పేసి పరిశీలకులు అయితే అంటున్నారు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే YSR Congress party S C S T reserved నియోజకవర్గాల్లో తక్కువగానే పట్టు కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ప్లాన్ చేస్తూ ముందుకెళ్తున్నారు. సో కానీ స్థానికంగా నియోజకవర్గాలలో ఇన్ఛార్జీల పనితీరు బాగాలేకపోతుంది. అందువలన రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచడం కూడా కష్టమని అంటున్నారు. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు, అందరికీ నమస్తే.